హాయ్, అందరికీ నమస్తే. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. మీరు చూస్తున్న ఈ సై ఈ ప్రాపర్టీ కృష్ణలంక అండి. స్పార్క్ హోటల్ పక్క సందులో ఉంటుంది. నూట తొంభై గజాల్లో త్రిబుల్ బెడ్రూమ్లు వేశారు. ఫ్లోర్కి ఒకటి, మూడు అఫీషియల్, ఒకటి అన్అఫీషియల్ వేశారు. ఒక్కొక్క ప్లా ప్లాట్ వచ్చేసరికి పంతొమ్మిది పదిహేడు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ. పార్కింగ్ అండి ఇది మీరు చూస్తున్నది. కృష్ణలంక స్పార్క్ స్పార్క్ హోటల్ పక్క సందులో లోపలికి వెళ్ళాలండి. ఇది ఫినిషింగ్ దశలో ఉంది. న్యూ కన్స్ట్రక్షను. ఎనభై ఐదు లక్షలు చెబుతున్నారండి ప్లాటు, త్రిబుల్ బెడ్రూము. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి ఇది. బిల్డింగ్ టోటల్ బిల్డింగ్ అయినా అమ్ము అమ్ము అమ్ముతారు. మూడున్నర కోట్లు చెబుతున్నారు. మూడు అఫీషియల్ ప్లాటు, ఒకటి అన్అఫీషియల్ ప్లాటు. ప్లాటుకు వచ్చే ఫ్లోర్కి వచ్చేసరికి పదిహేడు వందల పదిహేడు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ. తూర్పు ఫేసింగు తూర్పు ఫేసింగు. ఇది హాల్ అండి. మీరు చూస్తున్నది ఇది హాలు. ఫస్ట్ ఫ్లోర్ చూపి చూస్తున్నారండి. ఇది హాలు. ఇది డైనింగ్ హాలు. ఇది డైనింగ్ హాల్ అండి. పూజ గది పూజ గది. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మీకు ఖాళీ ప్లా ఓపెన్ ప్లాట్లు కానీ, కమర్షియల్ బిల్డింగ్లు కానీ, కమర్షియల్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఏది కావాల్సినా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. ఇది వాష్ ఏరియా అండి. వెంటిలేషన్ జ నెంబర్ వన్గా ఉంటుంది. తూర్పు ఫేసింగు, లోపలికి ఉంటుందండి. కార్ పార్కింగ్తో సహా ఉంది. న్యూ కన్స్ట్రక్షను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మంగళగిరి, గుంటూరు, విజయవాడ పరి పరిసర ప్రాంతాలు ఎక్కడైనా సరే మీరు కొనదలిచిన, అమ్మదలిచిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. పొలాలు కావాల్సిన కూడా సంప్రదించగలరు. అమ్మదలిచిన వారు, కొనదలిచిన వారు నన్ను సంప్రదించగలరు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
మొత్తం టేకు గుమ్మాలు, డోర్లు కూడా బాగున్నాయండి. కిటికీ గుమ్మాలు వచ్చారు గ్రానైట్, బ్లాక్ బ్లాక్ గ్రానైట్. ఇది toilet and bathroom, children bedroom. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూము. విజయవాడ, భవానీపురం, కృష్ణలంక, పెనమలూరు, కానూరు, కంకిపాడు, మంగళగిరి, ఇబ్రహీంపట్నం, కొండపల్లి, కంచికచర్ల ఎక్కడైనా సరే మీరు అమ్మదలిచిన కొనదలిచిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ nine seven zero five seven zero eight three double nine. ధన్యవాదములండి. ఇది ఎనభై ఐదు లక్షలు చెబుతున్నారండి ఫ్లోర్కి.